హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే మా ఆయన నిద్ర లేపుతున్నా. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? 3:15 నిమిషాలు అవుతుంది. ఆయన అయితే షాక్ అవుతుండు, అంటే గీ టైంలో నిద్ర లేపుతుందని ఆగం ఆగం అవుతుండు. ఇక నేనైతే ఏం చెప్తలేను, ఇక లెవ్వు లెవ్వు అని ఒక్కటి పట్టుబడుతున్నా. ఆయన అయితే లేచి బలవంతంగా అటు ఇటు చూసుకుంటూ కోపానికి వస్తుండు.
ఏమైందిరా?
మొత్తం కుందేలు మెసిలినట్టు మెసులుతుండు మా ఆయన అయితే. ఇక లేచిండు, దేవునికి దండం పెడుతుండు. నేనైతే ఆయనని సౌండ్ చేయకుండా లేవని చెప్పిన, ఎందుకంటే మళ్ళీ పిల్లలు లేచిర్రు అనుకో నన్ను ఒక్క పని కూడా చేయనియరు. ఆయనకున్న ఒక అలవాటు ఏంటంటే ఆయన లేవ్వంగానే మా ముగ్గురిట్లలో ఒకళ్ళ ముఖం చూస్తాడు అన్నట్టు. మా ఆయనని ఎందుకు లేపినో అర్థమైందా? ఇగో ఇందుకు లేపిన. రాత్రి అయిందంటే చాలు ఇక బండ్లు తీసుకొచ్చి లోపల పెడతాడు. ఇవి ఎవరు తీయాలి? నాకేమైనా తీయత్తదా? ఒకసారి తీ తీ అంటే తీసిన, తీసుకుపోయి కింద ఎత్తేసిన. ముందట లైట్ పట్టు అన్నది, మళ్ళెత్తెత్తే మళ్ళీ తిడతాడు అని ఆయన లేపిన. ఇంత రాత్రి లేపినందుకు నాకే పాపం అనిపిస్తుంది, కానీ తప్పదు కదా.
అసలు ఈ టైంలో లేపితే ఎందుకు లేపుతుందో అనుకున్నా. అంటే ఏమన్నా సర్ప్రైజ్ ప్లానింగ్ ఇట్లా చేసింది కావచ్చు మరి నా భార్య అని సంతోషపడుతున్నా. కానీ ఏంటంటే బండ్లు బయట పెట్టే పని అని నాకు తెలియకపాయే.
నేను రూమ్ కడుగుతా, బకెట్ తీసుకొచ్చి లోపల పెట్టమంటే తీసుకొచ్చి పెడుతుండు. పని చేయమంటే మా ఎత్తుండు, కానీ మొత్తం నిద్ర మత్తు పెట్టుకొని చేస్తుండు.
నిద్ర అయితే మామూలుగా వత్తలేదు, పిచ్చి నిద్ర వస్తుంది. కానీ తప్పు నాదే, బండ్లు బయట పెడితే అయిపోవు, ఇంట్లో పెట్టి తప్పు చేసిన నేను. కానీ ఇంట్లో ఎందుకు పెట్టినంటే ఇప్పుడు వర్షాకాలం కదా, ఏ టైంలో ఎప్పుడు పడుతుందో తెలియదు వర్షం. అట్టిగా నీళ్లు పోయి బండ్లు ఖరాబ్ అవుతాయని చెప్పని ఇంట్లో పెట్టిన. ఇప్పుడు ఎంత అవుతుంది టైము? 3, 3:15 అవుతుంది కావచ్చు. ఇగో ఈ టైంకి లేవట్టి నా నిద్రను తాగం చేసింది. అంటే ఈరోజు శుక్రవారం కదా, ఇక రూమ్లో అవన్నీ కడుగుతుంది అన్నట్టు, అందుకోసమనే నిద్ర లేపింది నన్ను. ఇదొక్కట, మళ్ళీ ఏంటంటే మళ్ళీ నాటేయడానికి పోతుంది, అదొక్కటి, అందుకోసమనే నిద్ర లేపింది. మళ్ళీ పోయి మళ్ళీ పడుకుంటా అనుకున్నా. అయితే ఏంటంటే రజిత కొన్ని రోజుల నుండి నాట్లేయడానికి పోతుంది కదా, దానివల్ల ఏమైందంటే ఆమెకు నడుము నొప్పి లేసింది అన్నట్టు. ఆ నడుము నొప్పితోనైతే మస్తు బాధపడుతుంది. అయితే అద్దు పోకు అంటేనేమో ఇంటలేదు, నాకు వచ్చింది ఇది ఒకటే పని కాబట్టి నేను ఖచ్చితంగా పోతాను చెప్పని మొండికెత్తుంది. ఇప్పుడు పోడైతే మంచిగా పోతుంది. అయితే ఏంటంటే లాస్ట్కి అంత అయిపోయిన తర్వాత ఒక్కటి దిక్కు కింద పడుతుంది అన్నట్టు. అప్పుడు ఏం చేస్తుంది అంటే నడు హాస్పిటల్కి అంటది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే ఏమవుతుంది అంటే ఆమె సంపాదించిన పైసలన్నీ పోతాయి, మీద నేను సంపాదించిన పైసలు కూడా పోతాయి.
దొడ్డికి పోయిండు.
అంకుల్.
దొడ్డికి పోయిండమ్మా.
చూడుర్రి ఆయనని పని చేయమంటున్నావు, లేచి బకెట్ తెచ్చడ పెట్టిండు. బకెట్ తెచ్చడ పెట్టి బాత్రూంలో వచ్చిండు. బాత్రూంలో వచ్చి బాత్రూంలోకి వెళ్ళి బ్రష్ పెట్టిండు. బ్రష్ పట్టి పళ్ళు తోముతుండు. ఎందుకంటే ఆయన ప్రొద్దున లేస్తేనే బాత్రూమ్, బ్రష్, మొహం, బాత్రూమ్ పోయి వచ్చి బ్రష్ చేసుకొని మొహం కడుక్కున్నాకనే గప్పుడు ఏ పనైనా చేస్తాడు. అంతవరకు ఏ పని చేయడు.
ఇక అటు ఇటు అని తెప్పని తెల్లారింది. అయితే ఇంకొక విషయం మీకు చెప్పుడు మర్చిపోయినా, అదేంటంటే పాపం రజిత ఏంటంటే మన మంత్ ఉంది అన్నట్టు, నిన్నటి నుండే మంత్ ఉన్నది, నేను మర్చిపోయినా చెప్పుడు అది. అయితే ఇది కూడా ఎప్పుడైనా బ్రో ఎందుకు అని అనుకుంటారు కావచ్చు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి భర్త ఇలాంటి టైంలో అర్థం చేసుకొని వాళ్ళ పనిలో మనం సాయం కావాలి, అందుకోసమనే ఇప్పుడు ఈ మంత్ ఉందని చెప్తున్నా. నేనైతే ఇప్పుడు మినరల్ వాటర్ కోసం వచ్చిన అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే కార్డు పెట్టాలి, కార్డు ఇక్కడ పెడితేనే వస్తుంది అన్నట్టు. 2 టైమ్స్ పెట్టాలన్నట్టు. ఫస్ట్ ఇట్లా పెట్టి తీస్తే బ్యాలెన్స్ ఏర్పడుతుంది, మళ్ళీ పెడితే మళ్ళా కదా వచ్చేస్తుంది అన్నట్టు. 5 రూపాయలు కట్ అయ్యి మళ్ళీ వాటర్ వస్తాయి. ఇది నాకు ఒక్కరికి తెలుసని కాదు, అందరికీ తెలుసు, కానీ నేను చెప్తున్నా అంతే. మీకు ఒక విషయం చెప్పన్నా, అదేంటంటే నాకు బైక్ మీద వాటర్ తీసుకురారాదు, అంటే తీసుకురావచ్చు కానీ భయం భయంగా పట్టుకొత్తా అన్నట్టు. ఈ ఎక్సెల్ ఏంటంటే మంచిగా మధ్యలో పెట్టుకున్నావు అంటే అదే పోతుంది, అదే వస్తుంది. అంటే మనం నడపాలనుకో అంటే భయం ఉండదు అన్నట్టుగా. ఈ ఎక్సెల్ ప్రత్యేకంగా ఉంచుకున్న కారణమే ఈ నీళ్ళు తీసుకురావడానికి.
మరి బాబాయ్ నువ్వే కొత్తున్నావు, పిన్ని కొత్తలేదు.
పిన్ని చాందినమ్మకు మొహం కడుగుతుంది, ఆయన వచ్చిందా పాప.
మా ఆయనని చూడుర్రి ఒకసారి, ఉల్లిగడ్డ ఎంత మంచిగా కోస్తాడో. ఇట్లా మా అత్తమ్మ కోస్తుంది ఉల్లిగడ్డ. మా అత్తమ్మని చూసి సుమన్ నేర్చుకున్నా, సుమన్ చూసి నేను నేర్చుకున్నా. కానీ ఇప్పుడు ఆయన కంటే నేనే ఫస్ట్ అయినా. కానీ మా ఆయన కూడా సూపర్ కోస్తాడు, కానీ ఆయనని చూసే నేర్చుకున్నా కదా.
ఇప్పుడు ఈ మిరపకాయలు ఎందుకు కడుగుతున్నంటే అందులో గింజలు పోవడం కోసం అన్నట్టు. ఆ గింజలు ఉంటే ఏమవుతుంది అంటే అల్సర్ తయారవుతుంది. ఒకసారి చూపిస్తా చూడుర్రి ఎన్ని గింజలు పోయినాయో. చూసిరా ఎన్ని గింజలు పోయినాయో? ఓ ఇప్పుడు ఎంత మంచిగా అయినాయి. కొంతమంది ఇట్లా వేస్తారు, ఇంకొంతమంది ఏమో ఫస్ట్ కోసేటప్పుడే తీసేస్తారు అన్నట్టు. కానీ నాకు ఇట్లనే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇది కడిగినాం కదా, వెంటనే మనం ఏం చేయాలంటే మొహం కడుక్కోవాలి. మొహం అంతా మంచిగా ఎర్రగా అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేను జోకన్నా, ఎర్రగా అవుతుంది అంటే అందంగా తయారవుతుంది అనుకోకుర్రి, మంట మండి ఎర్రగా అయి ఉర్రుడవుతుంది. చూసిరు కదా, ఇప్పుడు ఇట్లా వేసుకుంటుంటే ఏంటంటే గింజలు పోతే అల్సర్ అనేది రాదన్నట్టు. మంట
ఎల్లిగడ్డ పొట్టు తీయవా?
ఇప్పుడు ఇది కూడా తీసుడని ఇప్పుడు నేను ఇక
కానీ కానీ తొందరగా కానీ,
అవుతుంది మేడం, అవుతుంది మేడం, తొందర అవుతుంది, కొంచెం ఆగండి కదా, ఏమనుకోకండి లేట్ అయితే.
మరి తొందరగా కానీ కదా, ఎండ కొడుతుందో నీకు?
రజిత సద్ద అయితే రెడీ అయింది. ఇప్పుడైతే కూర పెట్టుకుంది. ఇక ఎల్లుడు ఆలస్యం అంతే. ఎటు పోతున్నావు? దా దించేస్తుందా,
నాకద్దు, నేను అబ్బో నేనే పోతా, ఏమద్దు నాకు, దగ్గర గిన్నెగా
దించేస్తుందా? ఓకే దగ్గరనే అని ఇవాళ ఏంటి తెలుసు, ఎట్లున్నావు తెలుసు కదా, ఎట్లున్నావు కథ తెలుసుగా.
తెలుసుగానే అందరితో పోయింది, అది వేరుంటుంది, నీతో సపరేట్గా వచ్చింది, అది విచిత్రంగా.
సరే కానీ దించేస్తుందా నడు.
అద్దు ఏమద్దు
ఏ నడు ఉర్రదు మళ్ళా, అదే నడు. అగా చూసినా అమ్మా,
నాకు.
ఓ భర్తతో నత్త మాన అనిపిస్తుంది అంట. దానాడు నాడు నడే నడే. మేమైతే ఇప్పుడు వచ్చేసినాం, బైక్ మీద వచ్చినాం అన్నట్టు మేము. వాళ్ళేమో నడుచుకుంటూ వస్తారు ముందు నుండి. ఇక వాళ్ళు వచ్చినప్పుడు రజిత అయితే రెడీ అవుతున్నారు. నేనైతే ఇప్పుడు అక్కడ నుండి వచ్చేసిన నాట్ల కాడ నుండి. అయితే రజితను అక్కడ దించి కొంచెం వీడియో తీసుకొని ఇంటికి వచ్చిన. ఇప్పుడైతే పిల్లలకు అన్నం తినిపించాలి. పిల్లలేమో అన్నం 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 అంటారు. సరే అని చెప్పని ఇప్పుడు వేసిన. వాళ్ళు తినేది లేదు చేసేది లేదు కానీ అన్నం అయితే అంటారు అన్నట్టు. ఇప్పుడు ఈ అన్నం ఏం చేస్తారంటే అది వాళ్ళ కడుపులోకి పోదు, మొత్తం కిందనే పోతుంది. ఇప్పుడు వేయకపోతేనేమో మొత్తం ఆగమాగం తెస్తారు, ఏడతారు, చేస్తారు, ఏత్తనేమో పారెత్తారు. ఇది నాకు ప్రతిరోజు జరుగుతుంది. మీ ఇంట్లో కూడా ఇట్లా జరుగుతుందా పిల్లలతోని? ఇప్పుడు ఏంటంటే మా చాందినమ్మ తెలుసా, నీళ్ళు తాగది, అన్నం తినేదాకా నీళ్ళు అస్సలు తాగది. బంగారు తల్లి మా చాందినమ్మ కదా. ఇగో అన్నది మొత్తం అయిపోయేదాకా నీళ్ళు తాగద్దు, తాగద్దని చెప్పిండా?
ఏం అడిగిందండి కదా.
సరే తినిపిస్తా, మరి తినాలే. టప్ప టప్ప తిను, టప్ప టప్ప తింటుందట నేను తినిపిస్తే టప్ప టప్ప. చూద్దాం మరి. చెట్టు కిందకి అయితే పంపారి. నేను పోతా,
పో.
తిను, నన్ను తిని ఇబ్బంది పెట్టిన చూసాపరి.
మా నాన్నమ్మ కూడా వచ్చేసింది.
తినిపిస్తున్నావారా? దాన్ని తిన పెడతారా?
అలా నానమ్మ తినిపిస్తుందట.
అట్లా అన్నప్పుడు తినాలి మరి.
మళ్ళీ నేను పోవాలి.
మళ్ళీ పోతావా?
అక్కడ తీయద్దు వీడియో పూర్తి తీయద్దా? మళ్ళీ అక్కడికి పోయి మళ్ళీ కొంచెం వీడియో తీసి మళ్ళీ వచ్చి మళ్ళీ వీళ్ళని చూసుకోవాలి. పాప అమ్మ అయితే బాగా పట్టుకుంటుంది పిల్లల్ని అయితే. కానీ తినటమ్మా,
ఎంత బురిగే అంటావు? కుక్క వస్తుంది, కుక్క వస్తుంది,
ఆడు కుక్క గినటోడు కాదు. ఇంకా నెక్స్ట్ అది ముందుకు పోయి చూస్తున్నాడు.
పెద్ద పులి వస్తుంది, పెద్ద పులి.
మా పరిస్థితి ఇది. ఇక రజితకు కూడా వినరు. ఇక ఆయనతో మేము కాబట్టి ఎంతో కొంత తింటారు కానీ ఇక రజితకైతే మొత్తానికి తినరు. చెప్పమ్మా ఏం చెప్తా అనుకుంటున్నావు అన్నని ఇప్పుడు?
ఒక 5-10 నిమిషాలకు కుక్క ముద్ద పెడితే తింటారు.
ఇప్పుడు అమ్మన్న మాటకి ఏంటంటే ఇప్పుడు గంట టైం తీసుకోవాలి వాళ్ళకు. గంట టైం ఏంటంటే తాప కుక్క బుక్క, తాప కుక్క బుక్క అంటే అన్నం అంతా అయిపోతుంది అన్నట్టు. 1 అవర్ టైం తీసుకొని మెల్లగా పడుకోబెడితే పడుకుంటారు. నేనైతే ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్తా. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో ఉంది కదా, ఇక్కడ ఇంటికాడ తీసింది మాత్రమే ఇప్పుడు ఈ వీడియో పెడతా అన్నట్టు. అండ్ నెక్స్ట్ నాటేసింది మన నారు గుంజి ఇవన్నీ ఉన్నాయి కదా, అది వీడియో ఒకటి సపరేట్ తీస్తా అన్నట్టుగా. అది ఇప్పుడు ఈ 2 రోజులలో వచ్చేస్తుంది వీడియో కూడా అది. కానీ రజిత అయితే నాటేయంగా ఫస్ట్ టైం చూసినా నేను, ఏం ఎత్తుంది స్పీడ్ ఇసురుకపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ నాట్లేయంగా చూసుడు కూడా నేను ఫస్ట్ టైం అది. కానీ మస్తు సంతోషం అనిపించింది. ఇప్పుడు ఆ వీడియో ఎట్లా 2 రోజుల్లో పెడతా కదా చూడరు మీరు. ఇప్పుడైతే మళ్ళీ నేను అక్కడికి పోతా, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకెంత పని ఉంటుందో అది చూడుర్రి మీరు. ఇంకా నేనైతే ఇప్పుడు ఇంటికి వచ్చిన. వచ్చేసరికి పాప అమ్మ పాపను వండబెట్టింది, ఇంట్లో చిన్నోని కూడా వండబెట్టింది.
కావాలి కత్తున్నా, కావాలి కత్తున్నా.
పిల్లల్ని అయితే అమ్మకి అప్ప చెప్పి మళ్ళీ నాట్ల కాడికి పోయి అక్కడ వీడియో తీసుకుని మళ్ళీ ఇంటికి వచ్చిన. ఇక పని అయితే మొదలు పెడుతున్నా నేను. అంటే ఇప్పుడు ఈ బోళ్ళన్నీ దోమేదాకా వీడియో తీస్తా అనుకోకుర్రి, అంటే మళ్ళీ ఇవన్నీ దోమేదాకా చూడన్న వీడియో అనుకోకుర్రి. ఇక టకటకనే కట్ చేసుకుంటా పెడతా వీడియో అయితే. పని అయితే మంచిగా చేస్తున్నానో లేనో కామెంట్ అయితే పెట్టుర్రి.
బాబాయ్, అన్నీ తోమినావా? అన్నీ తోమినావా?
అన్ని తోమినావా అంటున్నావా? అన్ని తోమినా.
మరి గదేదో తోన, ఇంకా లాస్ట్కున్న తోమనట్టు కనిపిస్తుంది నాకైతే. ఇంకా లాస్ట్కున్నది తోమనట్టే కనిపిస్తుంది నాకైతే. మరి కుక్కర్.
మర్చిపోయినా బేబీ.
భలే తోముతున్నావు బాబాయ్.
ఇక తప్పదు కదా, వాళ్ళు పనికేరుగా. రాత్రి 7 అవుతుంది వాళ్ళు రావాలంటే.
రాత్రి 7 అవుతుందా?
గంతే గంతే, ఆమె ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అవుతుంది పాపం.
నీ లెక్క ఎవరన్నా ఎవరి ఇంట్లో పని చేస్తారా నీ లెక్క?
ఎందుకు చెయ్యరు అంటే మనమే తోపులు అనుకోవద్దు, మనకంటే మించిన వాళ్ళు ఉన్నారు అక్కడ. ఏంటంటే ఎవరిని చేస్తారా చేస్తేనే గొప్ప అని అనుకోవద్దు. అక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే మన పని మనం చేసుకుంటున్నాం.
ఓకే.
అంతే. అట్లా అనుకున్నాం అనుకో, మనకి ఏ పనైనా మంచిగా అనిపిస్తుంది, అలకగా అనిపిస్తుంది, ఈజీ అనిపిస్తుంది. ఏదో చేసినాడు చేసినాడు చేసినా అనుకో, బలవంతం అయిపోతుంది అన్నట్టు మనకు అట్లా. కంప్లీటెడ్.
నెక్స్ట్ ఏం పను?
నెక్స్ట్ బట్టలు, నెక్స్ట్ బట్టలు. ఎంత పోతున్నా చెప్తున్నా, ఎంత అంటారు చెప్పు?
నాకేం తెలుసు. ఎట్లా నేర్చుకున్నావు బాబాయ్ ఇవన్నీ పనులు?
ఇవన్నీ నానమ్మ నేర్పింది చిన్నప్పుడు. అప్పుడు ఏమన్నదంటే, అరే ఎప్పుడు కానీ పనులు అన్నిట్లో ఉండాలి, ప్రతి ఒక్క పని నేర్చుకోవాలి. ఎందుకంటే నీ పెళ్ళైన తర్వాత నీ పెళ్ళాం వస్తుంది, అప్పుడు నీ పెళ్ళానికి పానం మంచిగా ఉండదు కావచ్చు, ఆరోగ్యం మంచిగా ఉండదు, లేకపోతే ఎటన్నా ఊరికి పోతుందో, మరి నీ అందుబాటులో ఉంటుంది ఎంత పని, లేకపోతే లేదు. అప్పుడు అది అటు ఇటు పోతే నువ్వు ఒక్కను ఉంటే అప్పుడు ఎట్లా పని చేసుకుంటావు, ఎట్లా చేస్తావు? అందుకే ఏదైనా ముందు జాగ్రత్త నేర్చుకోవాలరా అని చెప్పి పని ప్రతి ఒక్క పని నేర్పింది. ఇప్పుడు ఆ పనులు ఇప్పుడు యూజ్ అవుతున్నాయి. అట్లా ఎంత ట్రై చేసినా అన్నం అత్తలేదు, కూర అత్తలేదు. మస్తు సార్లు ట్రై చేసిన. ఒకసారి చికెన్ అడతాను పట్టు పట్టి ఆ వీడియోలు చూసుకుంటా అంటేనా నీళ్ళ నీళ్ళ కూర వేసిన, అన్నం వండుతుంది చెప్పని అన్నం చేసిన, అది ఉగ్గు అయిపోయింది, అది ఉగ్గు అయిపోయింది. ఇక అది తప్పితే అన్నీ ఇక కూరగాయలు కోసుడు అని ప్రతి ఒక్కటి వచ్చి ఇక ఇంట్లో పనులన్నీ ఇవన్నీ ఎత్తా, కానీ ఒక అన్నం కూర తప్ప.
బాబాయ్, ఓ బాబాయ్, ఇప్పుడు నువ్వు పని చేస్తున్నావు, వీడియోలు చూసిన వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇట్లా పోంగా నువ్వు కనిపిస్తే చూస్తారు, అప్పుడు ఏం చేస్తావు బాబాయ్?
ఏం తెస్తా? వాళ్ళు నమస్తే పెడితే నేను నమస్తే పెడతా, వాళ్ళు నమస్తే పెడితే నేను నమస్తే పెడతా.
ఏ చెప్పు, జోక్ కాదు కానీ.
అగు అంతే కదా. అంటే ఎట్లా నువ్వు పిండుతున్నా చెప్పని భయపడతాడు అట్లా అంటున్నావా?
సిగ్గు సిగ్గు అనిపించదా?
ఎందుకు సిగ్గు సిగ్గు? డైరెక్ట్ ఇప్పుడు ఇది డైరెక్ట్ యూట్యూబ్లోనే పెడతాం. దానికి మనకు అయినా సిగ్గెందుకు మరి? ఏమన్నా లంగతనం చెప్తున్నామా, దొంగతనం చెప్తున్నామా?
ఏం చెప్పావురా?
కఠినమైన మరకలు కూడా వదులుతాయి త్వరగా.
సర్ఫ్ ఎక్సెల్ క్విక్ వాష్, మొండి మరకలు వేగంగా తొలగిపోతాయి.
మొత్తానికైతే ఇప్పుడు అన్ని పనులు అయిపోయినాయి.
మా ఆయన అద్దద్దన్న కొద్ది పనికైనా ఇక పనికి పోయి వచ్చినాక ఒక అర్ధ గంట తర్వాత ఇవుడు కాలు లాగుడు, జ్వరం, మామూలు జ్వరం కాదు ఇక అది. ఆయన రాత్రి ఆర్ఎంపి దగ్గరికి పోయి తీసుకొని పోయిండు. ఆయన 2 ఇంజక్షన్లు వేసిండు. వేసిన తర్వాత కొంచెం కవర్ అయింది. అప్పుడు 11, 12 అవుతుంది. అప్పుడు వీడియో తీసే అంత వీలు కూడా లేదు. ఇక ఫుల్ జ్వరం, మళ్ళీ సుమన్ కూడా వీలు కాలేదు. ఇక అందుకే వీడియో తీయలే. ఆ ఇంజక్షన్లు వేసిన తర్వాత కూడా కాళ్ళు లాగుతూ కాళ్ళు ఒత్తిండు. ఇక ఇవాళ పోతలేను, రేపటి నుండి పోతా ఇక.
మళ్ళీ ఏంటి? మళ్ళా మళ్ళీ రేపు పోతావా?
పోవద్దా?
మళ్ళీ ఎల్లుండి మళ్ళీ జ్వరం తెప్పించుకో, మళ్ళీ ఇంటికాడ ఉండు, మళ్ళీ ఆవులు మళ్ళీ తెల్లారుండు.
తెప్పించుకోండి. తెప్పించుకోను.
మొత్తం మొదలైన తెప్పు సంపుతా. ఏమాదు?
రేపు పోతానే.
ఏమాదు పోవడం తిట్టినా కదా చెప్పు.
మా అంటే 4 రోజులే కదా, ఇక అయిపోయినాయి మొత్తం. <laughs> వీడియో అయితే చూసిరు కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా? బాయ్.